ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistham స్థితి ప్రకరణము 276వ భాగం. నిన్న ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి పరమాత్మ కర్త మరియు అకర్త, కర్తృత్వం ఉంది అకర్తృత్వం ఉంది అన్నటువంటి విషయాన్ని వివరిస్తూ ఉన్నారు రాముల వారికి. చెప్తున్నారు మహర్షి, రామా నువ్వు ఎలా ఉంటావంటే ప్రతి విషయాన్ని కూడా నేను కర్తను, నేను అకర్తను, అంటే నేను కర్తనే కాదు అకర్తను కూడా అనుకుంటూ ఉండు. నేను కర్తను అనుకో, అకర్తను కూడా. పరమాత్మ కర్త మరియు అకర్త కాబట్టి నువ్వు కూడా ఎలా ఉండాలి అంటే నేను కర్తను మరియు అకర్తను అనేటువంటి ఆ భావనలో ఎప్పుడూ ఉండు. నీకు నేను అకర్తను అనేటువంటి భావన ఎప్పుడు కలుగుతుంది అని సందేహం వస్తుందేమో, చెప్తా విను. నేను అకర్తను అనే భావన ఎప్పుడు కలుగుతుంది అంటే నువ్వు అన్నింటికీ సాక్షిని నేను, ప్రతిదానికి కూడాను సాక్షి మాత్రమే నేను. ఒక నాటక దీపం అంటే ఒక డ్రామా హాల్లో ఆ వెలిగేటువంటి ఆ లైటు ఎలాగా ఆ కింద జరిగేటువంటి అన్ని సన్నివేశాలకు ప్రతిటికి ఒక సాక్షిలాగానే ఏమాత్రమూ దాంట్లో ఇన్వాల్వ్ కాకుండా సాక్షిలాగా ఉంటుందో అలాగా కేవలం నేను సాక్షిని, ఇదంతా నా స్వరూపం, నాకు భిన్నంగా విజాతీయంగా ఏదీ లేనే లేదు అని దృఢంగా భావన చేస్తూ ఉండు. నాకు భిన్నమైంది సృష్టిలో ఏదీ లేదు, అంతా నేనే, అంత విజాతీయంగా ఏదీ లేదు నేను అనేటువంటి ఆ భావన కానీ దృఢంగా నువ్వు చేస్తూ ఉంటే అప్పుడు నీకు అకర్తను నేను అనేటువంటి భావం నీకు అనుభవానికి వస్తుంది. నేను అకర్తను అని అనుకోవాలంటే నేను అంతా సాక్షిని, నేను నాలో నేను విజాతీయంగా ఏదీ నాకు భిన్నంగా లేదు అని భావన చేస్తూ ఉన్నట్లయితే నీకు అకర్తను నేను అకర్తను అనేటువంటి భావన చక్కగా అనుభవానికి వస్తుంది. అయితే నేనేదో అన్నానని భావన చేయమని తేలిగ్గా అన్నానని నువ్వేదో భావన చేస్తున్నాను అనుకుంటే అది రాదు, సరిపోదు. అది ఆ భావన ఎట్టుండాలంటే బాగా దృఢంగా పడాల, దృఢంగా ఉండాలంట ఆ భావం, బాగా దృఢంగా ఉండాలంట, దృఢపడాలంట ఆ భావం. మరి అలా దృఢపడాలంటే అంత సులభంగా దృఢపడుతుంది అది అంత సులభంగా దృఢపడదు. దానికి ఎట్టా ఉండాలంటే దృఢమైన అభ్యాసం ఉన్నప్పుడే నీకు ఆ భావన దృఢంగా కలుగుతుంది. అటువంటి దృఢంగా అనుభవానికి వచ్చినప్పుడే నువ్వు నేను అకర్తను అనేటువంటి భావనలో ఉండగలవు.
కాబట్టి దృఢమైన అభ్యాసాన్ని నీవు చెయ్యాలి. మరి ఇలాంటి దృఢమైన అభ్యాసాన్ని ఎవరిలో ఉంటుంది? ఎవరన్నా ఉన్నారా అట్లాంటి దృఢమైన అభ్యాసం చేసేవాళ్ళు అనే క్వశ్చన్ నీకు వస్తుందేమో రామా. ఉన్నారు. అటువంటి దృఢమైన అభ్యాసాన్ని ఎవరి దగ్గర మనం చూడొచ్చు అంటే ఒక జీవన్ముక్తుని వద్ద ఆ దృఢమైన అభ్యాసాన్ని చూడవచ్చు. అతను ఎలా ఉంటాడు? అన్నింటికి సాక్షిగా ఉంటాడు. అతనికి భిన్నంగా విజాతీయంగా ఏదీ లేదు అనేటువంటి దృఢమైనటువంటి భావనలో ఉంటాడు విదేహముక్తుడు, సారీ జీవన్ముక్తుడు. కాబట్టి జీవన్ముక్తుడు మాత్రమే అటువంటి అభ్యాసాన్ని కలిగి ఉంటాడు. అంతటి దృఢ అభ్యాసాన్ని నువ్వు పొందాలి రామా. ఇప్పుడు ఈ జీవన్ముక్తుడు అనేవాడు అందరిలాగా తాను కర్మలు చేస్తూనే ఉంటాడు. జీవన్ముక్తుడు మామూలు వాళ్ళలాగానే అతను కూడా కర్మలు చేస్తుంటాడు జీవన్ముక్తుడు. ఎందుకంటే ప్రారబ్ధం ఇంకా ఉంటుంది అతనికి. ఆ ప్రారబ్ధం ఇచ్చినటువంటి కర్మలను చేస్తూనే ఉంటాడు. అయితే ఆ కర్మలను ఏ దృష్టితో చూస్తాడు అంటే మామూలు వానికి జీవన్ముక్తునికి తేడా ఏంటంటే దృష్టి అన్నమాట. ఏ దృష్టితో చేస్తాడు అతను? ఆ దృష్టిని మనం చూడాలన్నమాట. ఏ దృష్టితో చూస్తాడు జీవన్ముక్తుడు? యథాలాపంగా చేస్తాడు. తామరాకు మీద నీటి బొట్టులాగా అంటకుండా చేస్తాడనమాట. ఒక ప్రవాహ రూపంగా కర్మలను సాగిపోతూ ఉంటాయి అంటున్నాడు ఇక్కడ మహర్షి. జీవన్ముక్తుని విషయంలో కర్మలు ఒక ప్రవాహంలాగా సాగిపోతూ ఉంటాయన్నమాట. యథాలాపంగా జరిగిపోతూ ఉంటాయి. నేను ఈ కర్మను చేస్తున్నాను అనేటువంటి దృష్టి అతనికి ఉండదు. ఈ పని నేను చేస్తున్నాను అనేటువంటి దృష్టి అతనికి ఉండదు. ఆ కర్మను అతను ఎలా చేస్తాడంటే యాంత్రికంగా చేసుకుంటూ పోతాడనమాట. అయితే ఇక్కడ ఒకటి ఉందన్నమాట ఆధ్యాత్మిక పారిభాష పదకోశంలో అలా యథాలాపంగా యాంత్రికంగా చేసే పనిని కర్మ అనరు. ఏమంటారంటే చేష్ట అంటారు. ఏమి అంటకుండా సాక్షి రూపంగా దాని మీద ఎటువంటి ఆపేక్ష పెట్టుకోకుండా యాంత్రికంగా యథాలాపంగా ప్రవాహ రూపంగా చేసేటువంటి ఆ కర్మను ఏమంటారంటే చేష్ట అని అంటారన్నమాట. ఆ చేష్ట చేసేటువంటి ప్రతిసారి కూడాను అతడు నేను కర్తను కాదు, నాకేం ఈ కర్మతో సంబంధం లేదు అనుకుంటూ చేస్తాడనమాట, ఉంటాడనమాట. అది జీవన్ముక్తుని యొక్క స్థితి. నేను సదా అకర్తనే అనేటువంటి ఆ దృఢభావాన్ని పొందుతాడు జీవన్ముక్తుడు. ఎప్పుడైతే నేను సదా అకర్తనే అనే దృఢభావాన్ని పొందుతాడో అప్పుడు అతనికి సమత్వ సిద్ధి లభిస్తుంది అంటున్నారు మహర్షి ఇక్కడ. సమత్వ సిద్ధి లభిస్తుందట. సమత అంటే ఏంటి, సమత్వం అంటే ఏంటి అర్థం అవుతుందట. ఎప్పుడు ఆ దృఢభావాన్ని పొందినప్పుడు, నేను అకర్తనే సదా అకర్తనే అనేటువంటి దృఢభావాన్ని పొందినప్పుడు ఒక బ్యాలెన్స్డ్ ఈక్విలిబ్రియం అనేది అతనిలో వస్తుందన్నమాట.
ఇక అలాంటి ఆ ఈక్విలిబ్రియం ఏర్పడినప్పుడు ఇక ఆ సాధకుడిలో హెచ్చు తగ్గులు ఏవి, ఒడిదుడుకులు ఏవి ఉండవు. అటువైపు మొగ్గడు, ఇటువైపు మొగ్గడు, బ్యాలెన్స్డ్గా ఉంటాడు, ఈక్విలిబ్రియం స్టేట్లో ఉంటాడనమాట. ఇది ఒక పద్ధతి. ఏది? నేను అకర్తను అనేటువంటి భావన ఎలా కలుగుతుందో చెప్పాడు ఇప్పుడు, అకర్తను అనే భావన. ఇక రెండవది ఉంది, ఏంటది? నేను కర్తను అనే భావన ఎలా నువ్వు ఎప్పుడు కలుగుతుందో చెప్తాను విను అంటూ చెప్తున్నాడు రెండో విషయాన్ని గురించి. నువ్వు అకర్తను అనే భావంతోనన్నా ఉండు, లేదా ఇంకొక రకంగా నేనే అంతా చేస్తున్నాను, నేను అసలు ఏమీ చేయడం లేదు అనుకో. ఇంకో రకంగా నేనే అంతా చేస్తున్నాను, నేనే కర్తను అనేటువంటి ఆ మహాకర్తృత్వ భావనను పెట్టుకో. నేనేమి చేయడం లేదు అనన్నా అనుకో, అంతా నేనే చేస్తున్నాను అనైనా అనుకో. అంతా నేనే చేస్తున్నాను, నేనే కర్తను అనే మహాకర్తృత్వ భావన అంటారు ఇక్కడ. మహాకర్తృత్వ భావన అని పెట్టుకో అంటున్నాడు. ఎందుకంటే నేను పని అనేది చేయకుండా ఉండలేను, ఏదో ఒక పని పెట్టుకోవాలా, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను, ఏదో ఒక పని చేయవలసిందే నేను అనుకున్నావు అనుకో. నువ్వు ఇప్పుడు కొన్ని పనులు చేసి కొన్ని పనులు మానేస్తే కుదరదనమాట. అలా అయితే వైషమ్యం వస్తుందన్నమాట. ఒకటి దగ్గర కర్త, మరొక దగ్గర అకర్తగా ఉండడం కుదరదు. కాబట్టి కర్తగా అకర్తగానన్నా ఉండాలా, కర్తగానన్నా ఉండాలా. కాబట్టి కర్తగా ఉండాలా అనుకుంటే నువ్వు ఏం పెట్టుకుంటావు అంటే మహాకర్తృత్వాన్ని పెట్టుకో. అంటే మహాకర్తృత్వం అంటే ఏంది? ఎవరు చేస్తున్న పని కూడాను నేనే చేస్తున్నానని, అందరూ ఈ సృష్టిలో జరిగే పనులు అన్నీ కూడాను నేనే చేస్తున్నాను అనేటువంటి ఆ పెట్టుకోవడమే మహాకర్తృత్వం అంటున్నారు ఇక్కడ మహర్షి. సృష్టిలో చేసే ప్రతి ఒక్కడు ఏ పని చేస్తున్నా ఆ పనంతా నేనే చేస్తున్నాను అనుకో. మామూలుగా అయితే మనం ఎలా ఉంటాం? ఇప్పుడు నా శరీరము, నా మనస్సు, నా ప్రాణం, నా ఇంద్రియాలు చేస్తున్నాయి అనేటువంటి భావనలో ఉంటాం, అంతే కదా. నా పని అనే అర్థం ఎప్పుడొస్తుంది? నా శరీరంతో చేసినా, నా ఇంద్రియాలతో చేసినా, నా మనసుతో చేసినా, నా ప్రాణంతో చేసే పనులను నా పని అంటాం. ఇలా కాకుండా బయట మిగిలిన వారు అందరూ చేస్తున్నటువంటి ఆ పని నాది కాదు అనేది మామూలుగా అనుకునేది అర్థం, మామూలు అర్థంలో బయట వాళ్ళు చేసే పని నా పని కాదు, నా పని అంటే ఏంది? నా శరీరము, నా ఇంద్రియాలు ఇవి చేసేటివే నా పని అనే భావనలోనే మనం ఉంటాం అనమాట. అలా కాకుండా ఇక్కడ ఒక పని ఎక్కడ జరుగుతున్నా అది నేనే చేస్తున్నాను అన్నట్టు చూడాలన్నమాట. అసలు పని అంటే ఏంటి? పని అంటే ఎన్నోసార్లు చెప్పుకున్నాం, చలనం పని అంటే. కాబట్టి చలనం ఎక్కడ, దేనిలో ఎక్కడ చలనం జరుగుతున్నా ఆ వైబ్రేషన్, ఆ చలనము, ఆ తొణుకు నాలోనే జరుగుతుందని చూడడం.
ఇట్లా మరి చూడడం చెప్పడం ఈజీయే. ఎప్పుడు చూస్తావు ఇలా? ఎప్పుడు చూడగలవు ఇలా? సర్వము సృష్టిలో జరిగే ప్రతి కదలిక, ప్రతి చలనము నాలోనే జరుగుతుందని ఎప్పుడు చూడగలవు నువ్వు విస్తరిస్తే. ఆ సృష్టి అంతా బ్రహ్మాండమంతా నీవు అయిపోయినప్పుడు, నీవు లోపల ఉన్న ఈ మూడు మూరల దేహంలో కుదింపబడినటువంటి లోపల ఉన్నటువంటి ఆత్మ చైతన్యం ఏదైందంటే దీనిని ఛేదించుకుని బయటికి వచ్చేసి, దీన్ని బయట తొలుచుకొని బయటకు వచ్చేసి మొత్తం విశ్వమంతా వ్యాపించి, అంటే నేనే ఒకటే కదా ఉన్నది, ఉన్న పదార్థం ఒకటి, దేహం లేదు, ప్రకృతి లేదు, ఏమీ లేదు కదా. ఈ లోపల నుంచి బయటికి వచ్చి విస్తృతమైపోయి విశాలంగా మొత్తం సృష్టి అంతా కూడాను వ్యాపించిపోయింది అనుకో. అలా వ్యాపించినప్పుడు అంతా నువ్వే, నీ సెల్ఫ్ బాగా ఎక్స్పాండ్ అయిపోయిందనమాట. ఆ ఎక్స్పాన్షన్ ఎప్పుడు జరుగుతుంది? <laughs> ఎప్పుడు జరుగుతుంది? బయట నుంచి లోపల నుంచి నీవంతా ఉన్నది ఒకటే అన్నటువంటి ఆ భావనలో నువ్వు మొత్తం సృష్టి అంతా వ్యాపించి ఉన్నావనుకో, ఆ ఎక్స్పాన్షన్లో నువ్వంతా వ్యాపించిపోయి ఉన్నావు. నీ ఎక్స్పాన్షన్లో ఎక్కడ ఏ పని జరుగుతున్నా నువ్వు చూస్తూ ఉంటావు, నాలోనే జరుగుతుందను. నువ్వు పెరిగిపోయావు, పెరిగినాడు చూడు పెద్ద హనుమంతుడు అంటామే, అలాగా నువ్వు పెరిగిపోయినావు. ఆ పెరిగినటువంటి ఆ విస్తారంలో ఎక్కడ ఏ పని జరుగుతున్నా అది నాలోనే జరుగుతున్నట్టు చూడగలవు, అప్పుడు చూడగలవు నువ్వు. కాబట్టి నువ్వు విస్తారమైపోయినప్పుడు మాత్రమే నువ్వు అన్ని పనులు నాలోనే జరుగుతున్నాయి, అన్ని కర్మలు నాలోనే జరుగుతున్నాయి, అన్ని చలనాలు నాలోనే జరుగుతున్నాయి అనేటువంటి భావనకి రాగలవు అనమాట. ఆ ఎక్స్పాన్షన్లో ఏ పని జరుగుతున్నా నీలో జరుగుతున్నట్టే నువ్వు భావన చేయగలవు. ఇంత అర్థం ఉంది వశిష్ఠుని మాటలో చూడండి. ఏమన్నాడు? రామా నువ్వు కర్తను అనుకో, అకర్తను అనుకో అని ఒక చిన్న మాట వదిలేశాడు. వశిష్ఠ మహర్షి చెప్పాడు కర్తను అనుకో అకర్తను అనుకో అన్నాడు అని మనం అనుకున్నామంటే ఏం అర్థం కాదు. ఇంత ఉంది వశిష్ఠ మహర్షి యొక్క మాటలో. కాబట్టి ఏమంటున్నారు మహర్షి? రామా ఏది చెయ్యకుండా ఉండు, ఏది చేయక అకర్తను అనుకో, అది ఒక పరిపూర్ణతే. అయితే అంతా నేనే చేస్తున్నాను, సర్వం కరోతి, అంతా నేనే చేస్తున్నాను అనుకో, అది కూడా పరిపూర్ణమే, సంపూర్ణం, అది కూడా పరిపూర్ణమే. అది ఏమీ చేయడం లేదు అనుకోవడము పరిపూర్ణమే, అంతా నేనే చేస్తున్నాను అనుకోవడం కూడా పరిపూర్ణమే. ఇక్కడ అయితే ఒకటి మనం అర్థం చేసుకోవాల్సిన ఒక సూక్ష్మం ఏముందంటే, అసలు ఇప్పుడు మనకు బాగా అర్థం కావాల్సిన సూక్ష్మం ఏంటంటే, ఏమీ చేయని వాడే అన్నీ చేసేవాడు. ఏమీ చేయని వాడే అన్ని, పరమాత్మ కదా అన్నీ చేసేవాడు, ఏమీ చేయని వాడే అన్నీ చేసేవాడు. పని చేస్తున్నా నేనేం పని చేయడం లేదు అని అనుకోవడం, అది ఏమీ చేయకపోవడం. అన్నీ చేయడం అంటే ఏమిటి? నేను పని చేయనప్పుడు కూడా జనులందరూ చేసేటువంటి పనులన్నీ నేనే చేస్తున్నాను అని భావించడం.
అప్పుడు నువ్వు కర్మ చేయకపోయినా నీ జ్ఞానం అనేటువంటి విస్తారంలో, నీ ఎక్స్పాన్షన్లో ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి చలనం జరుగుతున్నా, ఏ పని జరుగుతున్నా అదంతా కూడాను నీ కర్మే. నువ్వే కదులుతున్నావు అని అనుకో, ఆ చలనమంతా నీదే అనుకో, ఆ పనంతా నీదే అనుకో అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.